ఒకసారి ఈయన తీసుకొచ్చినట్టుగా అర్థమవుతా ఉన్నది. రాజకీయ కక్షతోనే ఫోర్జరీ కేసు. రెండు వేల పదహారులోనే భూమి కొనుగోలు చేశాను. స్థలంపై ముప్పై రెండు ఏండ్లుగా వివాదం లేదు. ఎన్నికల అఫిడవిట్లను చూపించా. పబ్లిక్ డొమైన్లో స్థలం వివరాలు ఉన్నాయి. వివరణ అడగకుండానే కేసు నమోదు. ఎలాంటి న్యాయ విచారణకైనా సిద్ధం. మాజీ mp santosh kumar స్పష్టీకరణ. రెండు వేల పదహారులో తొమ్మిది వందల నాలుగు గజ స్థలాన్ని గురించి నామినేషన్ పత్రాల్లో వెల్లడించాను. ఆ స్థలంపై జీహెచ్ఎంసీకి ఆస్తి పన్ను కడుతున్నాను. ఇందులో గోప్యత ఏం లేదు, ఎవరైనా చెక్ చేసుకోవచ్చు అంటూ కూడా ఇక్కడ కవిత అరెస్ట్ నుంచి మొదలుపెట్టి రేవంత్ సర్కార్ ఇక్కడ బీఆర్ఎస్ నేతలు ఊసు లేకుండా పార్టీ మారే విధంగా అక్రమ కేసులు పెట్టి రెండు వేల పదహారు నుంచి జీహెచ్ఎంసీ పన్ను కూడా కడతా ఉన్నాడు, ఎన్నికల అఫిడవిట్లో పెట్టాడు. అని అక్రమ కేసులు కాకపోతే ఏమంటే ఏంటండి ఇవన్నీ? ఎలాంటి న్యాయ విచారణకైనా సిద్ధం అని చెప్పి ఆయన బరాబర్ చెప్తా ఉన్నాడు కదా. నేను ఎలాంటి న్యాయ విచారణకైనా సిద్ధం రా బాబు అని చెప్తా ఉన్నాడు కదా. ఆయన మీద పూర్తిగా కేసుకి సంబంధించి కేసుకు సంబంధించి ఎలా ఉంది అంటే ఆ పరిస్థితి చాలా ఘోరమైనటువంటి పరిస్థితి. అడ్డగోలియా అక్రమ కేసులు పెడతా ఉన్నారంటూ ఆరోపిస్తాను. కాంగ్రెస్లో అసమ్మతి, నిన్న నిరంజన్, నేడు విహెచ్, రేపు ఇంకెవరో. బయటికి వారి బయట వారికి ఎంపీ టికెట్లు ఇవ్వడంపై ఆగ్రహం. మరింత ఆజ్యం పోస్తున్న నామినేటెడ్ పోస్టులు, అప్రమత్తమైన పీసీసీ, అసమ్మతి గలాలపై ఆంక్షలు అంటూ కూడా అక్కడ ఎవడో బయట నుంచి వచ్చి బయట నుంచి వచ్చి మా మీద పెత్తనం చేసుడేంది, నువ్వు ఒక్కను వచ్చింది చాలదా, బయటోళ్ళకి తెచ్చి ఎందుకు ఇస్తా ఉన్నావు? ఆడ వచ్చింది కూడా ముగ్గురు వస్తే ఇద్దరు ఇద్దరి రెడ్డిలే, రెడ్డి సామాజిక వర్గం నేతలే. వాళ్ళు కూడా ఒక ఆయన టీఆర్ఎస్లో ఫస్ట్ సారి గెలిచిండు, ఒక ఆయన టీడీపీలో పదవులు చేసిండు, బీఆర్ఎస్లో పదవులు చేసిండు, టీఆర్ఎస్లో చేసిండు, మళ్ళీ కాంగ్రెస్కి వచ్చిండు, మల్కాజ్గిరి టికెట్ ఎత్తుకుపోయాడు. వాళ్ళకి ఎట్లా ఇస్తారు బైసాబ్ అని చెప్పి అడిగినటువంటి వాళ్ళ మీద వాళ్ళ ప్రెస్ మీట్లు కవర్ చేయొద్దు అని వీళ్ళు మాట్లాడుతుండు. మా ఇక్కడ వాళ్ళ మీద ఆంక్షలు పెట్టినటువంటి రోజు ఎండ ఎండ తీవ్రతకు నిర్మానుషంగా మారిన గచ్చిబౌలిలోని శిల్పా లేఅవుట్ ఎక్స్ రోడ్. దేశంలో తెలుగు రాష్ట్రాల్లో అత్యధిక ఉష్ణోగ్రతలు నమోదు. రెండు జిల్లాల్లో నలభై ఒక డిగ్రీలు, ఇరవై ఒక జిల్లాల్లో నలభై డిగ్రీలకు పైగా. ఐదు రోజుల్లో మూడు డిగ్రీలు పెరగొచ్చు, భారత వార వాతావరణ శాఖ హెచ్చరిక అంటూ కూడా ఒక వార్త. నిజానికి కూడా ఇది గచ్చిబౌలికి సంబంధించినట్టు. ఇది ఓఆర్ఆర్కి పోయే రోడ్డు, ఇది ఓఆర్ఆర్కి పోయే రోడ్డు, ఇదేమో ఇక్కడ బయోడైవర్సిటీకి సంబంధించినటువంటి రోడ్డు, మెహదీపట్నం రోడ్డు, ఇదేమో ఇక్కడ లింగంపల్లికి సంబంధించి. ఇది ఫ్లైఓవర్ కదా. ఇక్కడ ఎప్పుడు రష్గా ఉండేటువంటి ఏరియా, ఎప్పుడు పూర్తి స్థాయిలో ఎప్పుడు రష్గా ఉంటుంది. కానీ ఎండ తీవ్రతకు దయచేసి చిన్నపిల్లలు కానీ ఎవరైనా ఉంటే దయచేసి బయటకు రాకండి. ఎండ తీవ్రతకు చాలా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది కాబట్టి చాలా జాగ్రత్తలు తీసుకోవాలంటూ కూడా చెప్తా ఉన్నటువంటి పరిస్థితి. ఇక్కడ హైదరాబాద్లో నడిబొడ్డున ఉన్నటువంటి గచ్చిబౌలిలోనే ఇక్కడ ట్రాఫిక్ ఆంక్ష ట్రాఫిక్ లేకపోయడం అంటే చాలా సంతోషకరమైన విషయం. కాకపోతే అది ఎండ అనేది ఎలా ఉందో అర్థం చేసుకోండి.